Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. వీడియోని పూర్తిగా చూడండి. మరొక షెడ్ వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర ఉన్న గిత్తలు మొత్తం మీకు పరిచయం చేస్తానండి. ముందుగా ఈ గిత్త అయితే సీనియర్ విభాగం గిత్త అండి. ఇనిమేట్ల మధు అన్న గిత్త ఇది వీరి షెడ్లోనే ఉంటుంది. చూశారు కదండి. ఇంకా మిగతా గిత్తలను అయితే చూద్దామండి. ముందుగా ఈ గిత్త అయితే అండి న్యూ కేటగిరీ ఆడుతున్నటువంటి గిత్త అండి. కేసరి బత్తులు చిన్నబ్బాయి యాదవ్ గారి గిత్త అండి. ఈ గిత్త వచ్చేసరికి అండి భగవంత్ అండి, న్యూ కేటగిరీ ఆడుతున్నటువంటి గిత్త. ఇంకో గిత్తనైతే చూద్దామండి. లక్ష్మయ్య చౌదరి గారు రీసెంట్గా కొనుగోలు చేశారండి ఈ గిత్తని. ఈ గిత్త పేరు సింగమాలయ అండి. న్యూ కేటగిరీ ఆడుతున్నటువంటి గిత్త. ఇంకొక గిత్తనైతే చూద్దామండి. పాలబాబు అండి ఈ గిత్త పేరు, పాలబాబు గిత్త అంటారు. ఆరు పళ్ళ విభాగంలోనే ఉందండి. చూశారు కదండి. ఇంకొక గిత్తనైతే చూద్దాము. ఈ గిత్త పేరు గబ్బర్ సింగ్ అండి. ఇది ఆరు పళ్ళ విభాగంలోనే ఉంది. చూశారు కదండి. మొత్తం ఆరు గిత్తలు అయితే ఉన్నాయండి. చూశారు కదండి వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
G L R bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి గిత్తల షెడ్ అయితే మీకు చూపించడం జరిగింది. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.